ఈ ఎండలో దీన్ని చూస్తే విరూపాక్షం అది ఎక్కడో ఉన్న తయారు చేసుకుని దానికి ఒక విగ్రహం పెట్టి విరూపాక్షం పార్వతీశ్వరుడు స్వరూపం కాబట్టి ఆమెకు పెట్టి ఈ కాంప్లెక్స్లో కూడా ఇవన్నీ పెట్టిన తర్వాత మిగతా అదర్ అట్మాస్ఫియర్ చేయడానికి ఒక చిన్న పార్క్ తయారు చేశారు. ఇక్కడ యాంపీ థియేటర్ పెట్టారు, విలేజ్ స్క్వేర్లో. ప్రతి ఊర్లో కూడా ఏదైనా మంచి చెడు జరుగుతుంది, అలాంటి ఒక చోట చేరుతారు, ఎగురుకోవాలి, ఆడుకోవాలంటే దాన్ని క్రియేట్ చేసుకుంటారు. అది పోవడానికి అలాంటిది చాలా ముఖ్యం. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ టెంపుల్ దగ్గర రాకపోతే టెంపుల్ ఎవరు ఉండరు. దాంట్లో టెంపుల్ దగ్గర రావడానికి అట్రాక్ట్ చేయడం కాదు, వచ్చినప్పుడు గుడి ఒకటే కాకుండా మిగతా కూడా యాక్టివిటీ. కాబట్టి ప్రతిరోజు ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కానీ గుడిలో చేసుకోవాలనుకుంటారు. వాళ్ళు చేసుకోవడానికి అనేది ఒక ఓపెన్ ఎయిర్ థియేటర్ ఒకటి. అండ్ దాని తర్వాత చిన్న చిన్న పార్క్ ఒకటి పెట్టారు. ఎందుకంటే గుడికి వచ్చినప్పుడు తల్లిదండ్రులు పిల్లలు తీసుకొస్తారు. ఆ గుడిలో పూజా గుడిలో కూర్చొని ఎంతసేపు ఉన్నా వాళ్ళకు తల పగిలిపోతుంది, వాళ్ళకేం అర్థం కాదు. కానీ వాళ్ళకు కూడా ఎంటర్టైన్ చేయాలంటే you should have to ఒక పార్క్ పెడితే అక్కడికి వెళ్ళి ఆడుకుంటారు. ఆడుకోండి అలవాటు అయిన తర్వాత నెక్స్ట్ డేకి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని వస్తారు అక్కడికి. అది ఒకసారి పిల్లల కోసం పెట్టారు. ఓల్డ్ పీపుల్ సాయంత్రం పూట కావచ్చు, మార్నింగ్ కావచ్చు, కొంచెం రిలాక్స్ కావాలనుకుంటే వాళ్ళు తిరగడానికి ఒక చిన్న పార్క్ తయారు చేయాలి. ఆ పిల్లల పార్కు ఇప్పుడు లేదు ఇప్పుడు, ఎందుకంటే అక్కడ యాగశాల పెట్టి తయారు చేస్తున్నారు. అది వాళ్ళు కానీ ప్లాంట్స్ అవన్నీ చేయడానికి అది పెట్టి కూర్చోవడానికి బెంచీలు, చెట్లు, పూల చెట్లు, షేడ్ ట్రీస్ అవన్నీ వస్తే ఒక వనం లాగా వాళ్ళకు కొంత విశ్రాంతిగా ఉండడానికి అది ఏర్పడుతుంది. అండ్ దీంట్లో వచ్చినప్పుడు రోజు కూడా టెంపుల్ ఏదో పూజా కార్యక్రమమే కాకుండా ఏదో ఒక మంచి మాటలు చెప్పడం, ప్రవచనాలు చేయడం, ఇంకేదో ఒక యాక్టివిటీ, అందరూ ఇన్వాల్వ్ అయితే లేడీస్ కావచ్చు, పెద్దవాడు ముసలివాడు కావచ్చు, పెద్దవాడు కావచ్చు, అందరూ ఇన్వాల్వ్ అయ్యేగా పండగలకు దానికి అందరూ అవుతారు. అది కాకుండా రోజు కూడా ఏదో ఒక యాక్టివిటీ. ఈ గుడిలో గుడి అయిన తర్వాత మనము రోజు పూజ చేసినప్పుడు గుడి కోసం మనము ప్రసాదాలు చేసి ఏమంటారు కాక దేవుడికి ప్రసాదం పెట్టారు, నైవేద్యం పెట్టడానికి ఎక్కడంటే అక్కడ చేసి రాకూడదు, పద్ధతి ప్రకారం బాగుంటుందని చెప్పి ఇక్కడే ఒక పోటు, ఒక టెంపుల్ కిచెన్ కట్టి ఇక్కడనే తయారు చేసి దేవుడికి నైవేద్యం పెడతారు, వచ్చిన వాళ్ళు ప్రసాదం వస్తారు.
అది కాకుండా ఆఫీస్ ఫెసిలిటీ అది రెగ్యులర్గా చూస్తామంటే ఏ టెంపుల్లో చూసినా దొంగతనాలు జరుగుతుంది. అది అటువంటి వాల్యుబుల్ అయినప్పుడే దొంగతనం అవుతుంది. ఆ వాల్యుబుల్ వచ్చిన తర్వాత సాల్వ్ చేయడానికి అని చెప్పి ఆఫీస్లో ఒక స్ట్రాంగ్ రూమ్ పెట్టాం. ఇవన్నీ పెట్టిన తర్వాత రెగ్యులర్గా సంవత్సరంలో 2-3 పండుగలు వచ్చినప్పుడు, ఎప్పుడైతే పండుగలు వస్తుందో సామూహికంగా లేడీస్ అందరూ కలిసి కూర్చొని ఏదో పూజలు చేసుకుంటారు. వరలక్ష్మి వ్రతం కావచ్చు, దీపావళి అప్పుడు కావచ్చు, దసరా పండుగ అప్పుడు కావచ్చు, శ్రీరామనవమి అప్పుడు కావచ్చు, అవన్నీ కూర్చొని చేయడం, ఉత్సవ విగ్రహాలు పెట్టి పూజ చేసుకోవడం అనేది ఒక చిన్న కమ్యూనిటీ హాల్. వర్షమైనా సమ్మర్ అయినా ఎప్పుడైనా ఎక్కడ లేకుండా ఇక్కడ కూర్చొని చేసుకోవడం. అది కాకుండా చిన్న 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 ఫంక్షన్లు ఊళ్ళో ఉంటాయి. నగరపతి రాసుకోవాలి, ఇంకేదో చిన్న చిన్న చేసుకోవాలి, ఇంకెక్కడో సిటీకి ఎక్కడో పోయే బదులు వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఎక్కడ ఉంటే ఇక్కడ కూర్చొని చేసుకోవాలి. ఇవన్నీ కల్పించి ఒక కాంప్లెక్స్ లాగా తయారు. దానికి రేపు 12th నుంచి ప్రారంభిస్తాము. 12వ తేదీన ఈ కార్యక్రమాలు లిస్టు కూడా ఇచ్చారు. 12వ తేదీ ప్రోగ్రామ్ ఏంటో అందరికి ఇచ్చారు. 12వ తేదీ పెట్టారు. మిగతా అన్నీ తయారు చేసి పెట్టుకోవడము, అవి తీసుకొని 5 గ్రామాలు తిప్పుతారు, మనం తీసుకొస్తారు. ఇక్కడ హోమం తయారు చేస్తారు యాగశాలలో, ఇక్కడ పెట్టి పూజలు గీజలు చేస్తారు. అండ్ 13వ తేదీ కూడా అలాగనే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు దానికి కావాల్సినటువంటి పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. 14th morning we are doing విగ్రహ ప్రతిష్ఠ. వినాయక టెంపుల్లోనూ విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. ఇక్కడ కృష్ణా టెంపుల్లోనూ చేస్తారు. ఆంజనేయ కూడా ఇక్కడ ఆంజనేయ ఉంటాడు చేస్తారు. ఎందుకంటే ఒకే రోజు మరి వీకెండ్ అన్నీ చేయాలంటే కూడా టైం కష్టంగా ఉంటుందని చెప్పి we divide into the లగ్నం పెట్టి చేసినప్పుడు వాళ్ళే సజెస్ట్ చేశారు. మళ్ళీ 15th morning ఇక్కడ రాముల ప్రతిష్ఠ జరిగింది. జరిగినాక మనం ఇక్కడ అనేక కలశాలన్నీ పూర్తవుతాయి. ఇవి అయిపోయిన తర్వాత అన్ని గుళ్ళలోనూ ఒకే తూరి కుంభాభిషేకం జరిపిస్తారు. అభిషేకం పూర్తి అయిపోయి దేవుని ప్రాణ ప్రతిష్ఠ చేయడం ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ పైన విభూతి అర్చన, అర్చన అయినాక open to all the people. ఇది అయిపోయిన తర్వాత అగైన్ we take the కళ్యాణోత్సవం. కళ్యాణోత్సవం పూర్తి అయిపోతుంది. అది అయిన తర్వాత మిగతా ప్రొసీజర్స్ అన్ని చెప్పినట్టు ఉన్నాయి.
అంటే ఎవరో గవర్నమెంట్ కూడా టోపీ పెడుతుందని ఇంకేదో కిరీటం పెడుతుందని కాదు, చేయాలని ఉద్దేశంతో వచ్చాను. కష్టపడి ఏదో కావాల్సింది తెచ్చి పెట్టిన దానికి నిరుత్సాహం లేకుండా మంచి ఉద్యోగాలు కలిగాయి. అక్కడి నుంచి మళ్ళీ మా విలేజ్కి వచ్చాము. అక్కడి నుంచి దిగమాకు విలేజెస్కి ఎందుకు పోయారు అంటే, నేను తిరుపతిలో పెట్టినప్పుడే డిస్కరేజ్ చేశాడు. ఏమయ్యా బుద్ధి ఉందా నీకు, తిరుపతి ఇండస్ట్రీకి ఏముంది అక్కడ, మీ ఇండస్ట్రీ కాకపోతే ఇంకా డెవలప్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, ట్రైన్ మ్యాన్ పవర్ ఉంటుంది, కస్టమర్స్కి అందరికీ ఇంకా యాక్సెస్ ఉంటుంది, సప్లయర్స్కి యాక్సెస్ ఉంటుంది. తిరుపతిలో ఏమి లేదు కదా, ఏం చేస్తాం? That is true, ఏమి లేదు. కానీ అక్కడ పెట్టి అక్కడ కూడా మన పరిశ్రమలు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ మనం పనిచేస్తూ ముందు వస్తుంది. తిరుపతి టౌన్ ఇప్పుడు మా అక్కడ ఉన్న ఇండస్ట్రీస్ ఏ ఒక్క ఇండస్ట్రీ ప్రపంచంలో ఏ దేశాన్ని తీసుకొచ్చారు you find out that our man power what we train చక్కగా చేస్తున్నాం. మన ఆపరేటర్స్ అంతా ఎడ్యుకేషన్ హై స్కూల్ కావచ్చు, కొంతమంది హై స్కూల్ లేదు, ఎలిమెంటరీ స్కూల్ లేదు, కానీ వాళ్ళందరూ జర్మన్ కానీ జపాన్లో కానీ అమెరికాలో కానీ తీసుకున్న ఆపరేటర్స్తో కంపేర్ చేస్తే 1 to 1 వాళ్ళకన్నా తక్కువ. వాళ్ళ ప్రొడక్టివిటీ ఎట్లా వస్తుంది, క్వాలిటీ ఎట్లా చేస్తారు, వాటి అడ్వాన్స్ మెషిన్ మేము చేసాము, దాన్ని కూడా ఆపరేట్ చేస్తాం. అంటే అప్పుడు మనిషి చేరినప్పుడు ఉన్న మనిషికి ఇప్పుడు డెవలప్ అయిన ఆపరేటర్కు మొత్తమే లేదు. ఇది టోటల్ డిఫరెంట్. అతను డెవలప్ అయ్యారు, ఇండస్ట్రీలో డెవలప్ అయ్యారు. అక్కడ మన రంగం పక్క బావిలో పెట్టి చేయగలిగితే మన ఊళ్ళో ఎందుకు చేయకూడదని చెప్పి గమనించాం. ఇది సక్సెస్ చేసి ఇప్పుడు కూడా ఇప్పుడు పల్లెటూరులో ఉన్నా కానీ మొదట ఎవడో వచ్చేవాడు కాదు, ఇప్పుడు వాళ్ళే వస్తూ ఉన్నారు, సప్లయర్స్ వస్తూ ఉన్నారు, కస్టమర్స్ వస్తూ ఉన్నారు. ఓఈ అకౌంట్స్ విలేజ్ ఎవరు తీసుకుంటారు? We got excellent OE accounts.
ఇది అయిన తర్వాత మన దిగమర్రు విలేజ్లో మా ఫాదర్ చెప్తూ ఉంటారు, ఎవరికి అమ్మాయిలైనా ఎక్కడైనా పోయి ఉద్యోగం చేయగలుగుతారు, అమ్మాయిలు ఎక్కడ పోలేదు. ఆయన విలేజెస్లో అమ్మాయిలు కూడా ఏదో సౌకర్యం ఉండాలి. ఆయన చనిపోయిన తర్వాత ఆయన స్ఫూర్తితో అక్కడ ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీ పెట్టి ఎక్కువగా అమ్మాయిలకే చేసేసారు. వాళ్ళు కూడా చాలామంది ఈ అన్ని చోట్ల కన్నా కూడా సోషల్ బెనిఫిట్స్ వచ్చింది. అమ్మాయి సెకండ్ ఉద్యోగం, సెకండ్ ఇన్కమ్ ఫ్యామిలీలో ఏంటి, దాన్ని become first income of the family. Education లేకపోయినా కానీ కొంతమంది డెజర్టెడ్ ఉమెన్, కొంతమంది విడో ఎంగేజ్ విడో అయిపోయారు, కార్యకలాపాలు ఇబ్బందులు లేకుండా పడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా చేసి వాళ్ళకు జీవితం వచ్చింది. ఈ రోజు వాళ్ళు మాట్లాడే ధైర్యం కానీ, వాళ్ళు మా చెప్పే ఇది కానీ, ఎప్పుడో ఇంటర్నేషనల్ కస్టమర్స్ వచ్చినప్పుడు కానీ, తర్వాత సప్లయర్స్ వచ్చినప్పుడు చూసి విలేజ్లో అట్లా అమ్మాయిలు వచ్చి ఎంత చక్కగా చేస్తూ ఉన్నారని ఆశ్చర్యపడ్డారు. ఇప్పుడు రేణిగుంట దగ్గర ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీ వచ్చింది, వాళ్ళు భయపడతా ఉన్నారు రేణిగుంటకు రావడానికి. అండ్ రావద్దు ఇండస్ట్రీస్ ఎక్కడెక్కడ కూడా సారి బాధ అవుతూ ఉన్నారు, మీరు వాళ్ళు కొంచెం ఒక ధైర్యాన్ని ఇస్తారని చెప్పి కలెక్టర్ అని చెప్పి మేము చక్కగా మా ఇండస్ట్రీలో చూపించి భోజనం పెట్టి తీసుకొచ్చి దిగమర్రులో ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీ చూపించారు. మీకు దీనికన్నా ఎక్స్ట్రా కావాల్సింది మీకు ఏమన్నా ఉందా? మీకు కావాల్సిన ఇండస్ట్రీస్ కావాల్సిన కాంపోనెంట్స్ కానీ, సప్లైస్ కానీ, ఆపరేషన్స్ కానీ, ఎక్విప్మెంట్ కానీ దగ్గర తక్కువ ఉన్నాయి. మేము ఈ విలేజ్లో చేయగలిగితే నీకు రేణిగుంట ఎయిర్పోర్ట్ దగ్గర మీకు ఏంటి ప్రాబ్లం అని చెప్పినంత ధైర్యం చేసి ఉండొచ్చు. అప్పటి వరకు రాలేదు. అంటే we proved విలేజ్లో కూడా మంచి కాలేజీ పెట్టి ఏమీ లేకపోయినా వాళ్ళకు సౌకర్యాలు కల్పించి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళు చేస్తే తయారవుతారు. అలా చిత్తూరుకు వచ్చినాం. నేను ఈ రోజులో చిత్తూరు టౌన్లోనే కాన్సన్ట్రేట్ నా ఇంట్లో దానిపైన వేరే ఇంకేం ఆలోచించాను. కానీ ఇండస్ట్రీ ఎక్స్పాండ్ అయినప్పుడు now it is going to international, we got a pan India international ఒక చోటగా ఉంటారు. You need to be different locations తోటి సౌకర్యాలు కూడా చూసుకోవాలి. మెటీరియల్ కావచ్చు, మ్యాన్ పవర్ కావచ్చు, సప్లయర్స్ ఇది కావచ్చు, యాక్సెస్ లాజిస్టిక్స్. ఇప్పుడు ఇక్కడ అన్ని ఫ్యాక్టరీస్ ఇక్కడ నుంచి ఎక్కడికో పోతే అక్కడక్కడ డిఫరెంట్ లొకేషన్స్ ఉంటే డిస్ట్రిబ్యూషన్ ఈజీ. అందుకోసం అనేసి నార్మల్లీ ఎవరి ఇండస్ట్రీ తీసుకున్న కంట్రీలో they go different location. అంటే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ వచ్చిన తర్వాత ఆ విధంగా ఆలోచించారు. సౌకర్యాల కోసం పోయిందా కానీ రాజకీయాలు ఏంటి
సార్, ఇప్పుడు కాలుష్య నియంత్రణ మండలి మీకు నోటీసులు జారీ చేసి వ్యాక్సిన్ నిలుపుదల చేయాలనేసి ఒక.
ఇవన్నీ.